మన కుంజ గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి వాళ్ళు ఇక్కడ లేబర్ క్యాంపులో ఎట్లా ఉంటుంది పరిస్థితి, ప్రతి లేబర్ క్యాంప్ మీరు విజిట్ చేసినట్టుగానే వాళ్ళని ప్రతి లేబర్ క్యాంపు సోనాపూర్, అల్కూస్ అన్ని క్యాంపులు తిరిగి ఒక క్యాంప్లో కలస్కోలో పెద్ద బహిరంగ సభ పెట్టి ఆ రోజు మన మేనిఫెస్టో గల్ఫ్ కార్మికుల గురించి విడుదల చేయడం. సో దాని తర్వాత మొన్న రేవంత్ రెడ్డి అన్న వచ్చినప్పుడు కూడా, ఇక్కడికి వచ్చిన ఒక రోజు గురించి లండన్ నుంచి వచ్చినప్పుడు కూడా ఈ సమస్య మళ్ళీ నేను దృష్టికి తీసుకెళ్ళి అన్న మీరు ఖచ్చితంగా చేయాలన్నారు. అది మన భారతదేశంలోనే మొట్టమొదటిసారి 5 లక్షలు ఇష్యూ చేయడం గల్ఫ్ కార్మికులకు. ఖచ్చితంగా మీ అందరి కృషి ప్లస్ రేవంత్ రెడ్డి అన్న కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నా ఈరోజు. మొన్న అంటే అంతకుముందు 2 సార్లు టీఆర్ఎస్ ప్రభుత్వం 500 కోట్లు, 1000 కోట్లు అని 2 సార్లు ప్రమాణం చేసి ఒక్క రోజు కూడా ఒక్కసారి కూడా ఏ నాయకుడు టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఇక్కడికి వచ్చి ఏ క్యాంపు విడుదల చేసి చూడలేదు, ఏ సమస్య తెలుసుకోలేదు. కానీ మన నాయకులు మన కాంగ్రెస్ పార్టీ నుంచి అప్పటి నుంచి 2018 నుంచి కానీ అంతకు ముందు చూడే కానీ 2007లో షబ్బీర్ అలీ గారు, శ్రీధర్ బాబు గారు అమ్నిస్టీ పెట్టినప్పుడు 7 నెలలు తల్లివెల్లులను పంపించడానికి అప్పుడు కూడా వచ్చారు. అంటే మొదటి నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం గల్ఫ్ కార్మికుల గురించి పనిచేస్తుంది, ఇంకా కూడా పనిచేస్తుంది. మీరందరూ భయపడాల్సిన అవసరం లేదు, మన కోరికలన్నీ నెరవేరుతాయి. రేవంత్ రెడ్డి అన్న కూడా త్వరలో ఇక్కడికి వస్తానని కూడా ఒకసారి చెప్పిండు. మేబీ ఇక్కడికి వస్తే అందరు కూడా కలిసి అందరి సమస్యలు కూడా ఇంకా మనం తెలియజేస్తాం. Thank you. మీరందరూ వచ్చిన దానికి, మీరందరూ ఏర్పాటు చేసిన దానికి ఇక్కడ కలవడం చాలా సంతోషం. Thank you everyone. మన కుంజ గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి వాళ్ళు ఇక్కడ లేబర్ క్యాంపులో ఎట్లా ఉంటుంది పరిస్థితి, ప్రతి లేబర్ క్యాంప్ మీరు విజిట్ చేసినట్టుగానే వాళ్ళని ప్రతి లేబర్ క్యాంపు సోనాపూర్, అల్కూస్ అన్ని క్యాంపులు తిరిగి ఒక క్యాంప్లో కలస్కోలో పెద్ద బహిరంగ సభ పెట్టి ఆ రోజు మన మేనిఫెస్టో గల్ఫ్ కార్మికుల గురించి విడుదల చేయడం. సో దాని తర్వాత మొన్న రేవంత్ రెడ్డి అన్న వచ్చినప్పుడు కూడా, ఇక్కడికి వచ్చిన ఒక రోజు గురించి లండన్ నుంచి వచ్చినప్పుడు కూడా ఈ సమస్య మళ్ళీ నేను దృష్టికి తీసుకెళ్ళి అన్న మీరు ఖచ్చితంగా చేయాలన్నారు. అది మన భారతదేశంలోనే మొట్టమొదటిసారి 5 లక్షలు ఇష్యూ చేయడం గల్ఫ్ కార్మికులకు. ఖచ్చితంగా మీ అందరి కృషి ప్లస్ రేవంత్ రెడ్డి అన్న కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నా ఈరోజు. మొన్న అంటే అంతకుముందు 2 సార్లు టీఆర్ఎస్ ప్రభుత్వం 500 కోట్లు, 1000 కోట్లు అని 2 సార్లు ప్రమాణం చేసి ఒక్క రోజు కూడా ఒక్కసారి కూడా ఏ నాయకుడు టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఇక్కడికి వచ్చి ఏ క్యాంపు విడుదల చేసి చూడలేదు, ఏ సమస్య తెలుసుకోలేదు. కానీ మన నాయకులు మన కాంగ్రెస్ పార్టీ నుంచి అప్పటి నుంచి 2018 నుంచి కానీ అంతకుముందు చూడే కానీ 2007లో షబ్బీర్ అలీ గారు, శ్రీధర్ బాబు గారు అమ్నిస్టీ పెట్టినప్పుడు 7 నెలలు తల్లివెల్లులను పంపించడానికి అప్పుడు కూడా వచ్చారు. అంటే మొదటి మొదటి నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం గల్ఫ్ కార్మికుల గురించి పనిచేస్తుంది, ఇంకా కూడా పనిచేస్తుంది. మీరందరూ భయపడాల్సిన అవసరం లేదు, మన కోరికలన్నీ నెరవేరుతాయి. రేవంత్ రెడ్డి అన్న కూడా త్వరలో ఇక్కడికి వస్తానని కూడా ఒకసారి చెప్పిండు. మేబీ ఇక్కడికి వస్తే అందరు కూడా కలిసి మీ అందరి సమస్యలు కూడా ఇంకా మనం తెలియ అవకాశాలు ఉంటాయి. Thank you. మీరందరూ వచ్చిన దానికి, మీరందరూ ఏర్పాటు చేసిన దానికి ఇక్కడ కలవడం చాలా సంతోషం. Thank you everyone.